హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనము ఆరోగ్యానికి మేలు చేసే పొడిని చేసుకుందాము. ఈ పౌడర్ను ఈజీగా తయారు చేసుకోవచ్చు. వీటిలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. రోజుకి ఒక టీ స్పూను తీసుకుంటే 300 పైన వ్యాధుల్ని నయం చేస్తుంది. ఈ పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. డార్క్ గ్రీన్ కలర్ ఉన్న మునగాకుల్ని తీసుకోవాలి. దాన్ని బాగా పుల్లలు లేకుండా బాగా ఒలుచుకోవాలి. ఆకుని కడిగి వాటిని బాగా పొడి క్లాత్ పైన పొడి పొడి పొడిగా అయిపోయి ఉంటుంది కదా, దాన్ని క్లాత్ మీద వేసి బాగా ఎండలో ఎండబెట్టుకోండి. లేదంటే ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకోండి. బాగా ఆరిపోయిన తర్వాత వీటిని, ఇవి 2 రోజులు పడుతుంది ఫ్యాన్ కింద అయితే, ఎండలో అయితే ఒకరోజు సరిపోతుంది. చూడండి ఎంత బాగా పొడి పొడిగా ఎండిపోయిందో. ఇలా ఎండిపోవాలి. వీటిని మిక్సీలో వేసుకుందాము. మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్గా వేసుకోవాలి. ఈ పౌడర్ దీంట్లో vitamin C, iron, vitamin A ఎక్కువగా ఉండేదానివల్ల ఈ పౌడరు ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ పౌడరు చూడండి బాగా ఫైన్ పౌడర్గా అయిపోయింది. వీటిని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు మనము. మునగాకు దొరికినప్పుడు ఈ విధంగా చేసుకోండి. పౌడర్ చేసి ఒక బాటిల్ వేసి పెట్టినట్టయితే డైలీ యూజ్ చేసుకోవచ్చు మనము. ఈ పౌడరు డైలీ మార్నింగ్ పొరగడుపులో తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. మొదట్లో హాఫ్ టీ స్పూను తీసుకొని వాడండి మీరు. తర్వాత ఒక స్పూన్కి పెంచుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ పౌడర్ని ఒక గ్లాస్లో వేసుకొని దానిలో గోరువెచ్చని వాటర్తో కలిపి అట్లే డైరెక్ట్గా తీసుకోవచ్చు. పొరగడుపులో తాగేస్తే సరిపోతుంది. ఒకవేళ కొద్దిగా చేదు అనిపించినట్లయితే దాంట్లో ఒక హనీ, కొద్దిగా లెమను కలుపుకొని పొరగడుపులో తాగండి. డైలీ 2 టైమ్స్ కూడా తాగొచ్చు, ఈవినింగు మార్నింగు. ఒకసారి తాగి చూడండి, ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ పౌడరు వాటర్లో తొందరగా మిక్స్ అవ్వదు, కొంచెం బాగా కలబెట్టండి, కలబెట్టి తాగండి. ఈ పౌడరు డైలీ తీసుకోవడం వల్ల స్కిన్ గ్లో పెరుగుతుంది, జుట్టుకి మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel.